మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు సంబంధించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ శుభాశుభ ఫలితాలు మీకు ఎలా ఉన్నాయని మనం తెలుసుకోబోతున్నాం. గ్రహ సంచారం ఎలా ఉంటుందంటే, సూర్యుడు సింహంలో ఉన్న సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలోకి వస్తున్నారు. కెరియర్లో లాభాలు ఉన్నాయి. బుధుడు కన్యలో బలంగా, మిత్రుల సహకారం, వ్యాపారంలో పురోగతి. శుక్రుడు సింహంలో ఉద్యోగుల గౌరవం, ఆకర్షణ పెరుగుతుంది. కుజుడు కర్కాటకంలో మరియు సింహంలో ఉన్నారు. ధైర్యం కానీ కోపం ఎక్కువ వస్తుందని కూడా చెప్పచ్చు. గురువు మిథునంలో ఆర్థిక లాభాలు, భాగస్వామ్య సహకారం కూడా చెప్పడం జరుగుతుంది. శని వక్రీకరించే కుంభంలో కుటుంబం, ఒత్తిడి, ఇల్లు, ఆస్తి సమస్యలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. రాహు కేతువు మీనం మరియు కన్యలో ఉన్నారు. సంతానం, విద్యలో, పరీక్షల్లో చాలా అద్భుతాలు సృష్టిస్తున్నారని చెప్పచ్చు. ఇంకా ఉద్యోగపరంగా ప్రైవేటు ఉద్యోగస్తులకి పదోన్నతి అవకాశాలు, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా సాఫ్ట్వేర్ సెక్టార్ వారికి కాస్త మంచి అవకాశాలను కూడా చెప్పచ్చు. చేయి వృత్తి చేసేవారికి వాళ్ళకందరికీ కూడా ఇది మంచి సమయం అని కూడా చెప్పచ్చు. స్వయం వృత్తి, దీంట్లో ప్రింటింగ్ ప్రెస్సులు, తర్వాత ఎలక్ట్రానిక్ గూడ్స్ తయారు చేసేవాళ్ళు, వీటన్నిటికి కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. వ్యాపారస్తులకి మీరు పట్టిందలా బంగారం.
భాగస్వామి వ్యాపారంలో మంచి వ్యాపారం పొందుతారని కూడా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క వ్యాపారాన్ని ఇంకొక రకంగా రూపుదిద్దలు తెచ్చుకునే అవకాశాలు, కొత్త సోయగాలు సృష్టించే అవకాశాలు ఎక్కువ మెండుగా కనబడుతున్నాయి వ్యాపారస్తులకి. ప్రభుత్వ ఉద్యోగాలకి పై అధికారుల యొక్క సంపూర్ణ సపోర్ట్ దొరుకుతుందని చెప్పచ్చు. రైతులకి చాలా చక్కటి పంటలు, రెండు పంటలు మూడు పంటలు కూడా పండించే అవకాశాలు బాగా ఉన్నాయి. షేర్ మార్కెట్లు బాగా లాభం ఉంటుంది, కానీ ఊహాగానాలు పక్కన పెట్టి లాంగ్ టర్మ్ ట్రేడ్ చేయండి. షార్ట్స్ కానీ ఇంట్రాడే కానీ ఫ్యూచర్స్లో కానీ కాస్త బాగా వాలంటీర్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రియల్ ఎస్టేట్ వారికి ఒక మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు. భార్యాభర్తల మధ్య సఖ్యత కాస్త లోపమైన మళ్ళీ కూర్చొని మాట్లాడుకోండి కుటుంబంలో. సంతాన విద్యలో పురోగతి ఉంటుందని కూడా చెప్పచ్చు. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా కొలికి వస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. స్త్రీలకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. విద్యార్థులకి సైన్స్, లా, రీసెర్చ్ రంగం వారికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. విదేశీయ విద్యార్హత కోసం పొందే వాళ్ళు, ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం చెప్పవచ్చు. పోటీ పరీక్షల్లో చక్కగా ఉంటుంది, కానీ కాస్త ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది. కళాకారులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. మీడియా, సినిమా రంగం వారికి లేదా ఈ ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా వారికి ఇది చాలా అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. క్రీడాకారులకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఫోన్లు పెట్టుకుని నడవడం లేదా ఇలాంటివి చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. బాగా స్ట్రెస్గా ఉండడము, నిద్ర లేకుండా ఉండడము, ఎప్పుడు ఫోన్ ఎలక్ట్రానిక్ని చేతిలోనే పెట్టుకోవడం, దీనివల్ల రేడియేషన్స్ ఎక్కువై ఇబ్బందులు కలిగే అవకాశాలు బాగా ఉన్నాయి. చర్మ సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. గుండెపోటుకి సంబంధించిన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త, తగిన వ్యాయామం చేయండి, మంచి ఆరోగ్యపరమైనటువంటి ఆహారాలు స్వీకరించుకోండి. ఇంకా కోర్టు వ్యవహారాలు మీకు ఆలస్యమైన అనుకూలం కలుగుతుంది అని కూడా చెప్పచ్చు. భూమి కొనుగోలులో ఏదైనా లిటిగేషన్స్ ఏమైనా ఉన్నా కూడా సవరించుకుంటారు. ప్రభుత్వం నుంచి మీరు పర్మిషన్, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ కానీ ఇంకోటి కానీ పెట్టుంటే అది కూడా బ్యాంక్ లోన్ కోసం అప్లై చేస్తున్నా, చిట్ ఫండ్స్ పొందాలనుకుంటే ఇది కొంచెం సమయం అని కూడా చెప్పచ్చు. పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి గొడవలని తిరిగి మళ్ళీ చక్కగా వ్యాపారం పుంజుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మీకు అదృష్టం కలిగించే రంగులు ఈ నెల ఎరుపు మరియు గోధుమ రంగు. అదృష్ట దిశ దక్షిణ దిశ మరియు తూర్పు దిశ మీకు చాలా కలిసి వస్తుంది అంటున్నారు. మంచి రోజులు మీకు పద్నాలుగు, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. చంద్రాష్టమం ఇరవై ఆరు, ఇరవై ఏడు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఈ రెండు రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పబడుతుంది. మంగళవారంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయండి.
సుబ్రహ్మణ్య స్వామి వారికి చక్కగా పాలాభిషేకం చేయండి. సుబ్రహ్మణ్య భుజంగం ఒకసారి వింటూ ఉండండి మంగళవారాల్లో కూడాను. ఓం నమోస్కందాయ నమః, ఓం నమస్కందాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. ఇంకను మీ యొక్క వ్యక్తిగతంగా మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు పరిహారంగా దీపం వెలిగించండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైన నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన ఉపాసన చేసినటువంటి ఈ యొక్క కరుంగాళి మాలను ధరించండి. ఈ మాలను ధరించడం వల్ల ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా కూడా తొలగిపోయి సంపూర్ణ శక్తితో ఉంటారు. కావలసిన వారు కింద నంబర్కి సంప్రదించండి. మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు అన్నవారు మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి.
కరుంగాళి మాల అసలు ఏంటి? కరుంగాళి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందరూ వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారైంది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జన వశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు సిక్స్ ఎంఎం మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. ఎయిట్ ఎంఎం మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. టెన్ ఎంఎం పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి టెన్ ఎంఎం అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా సిక్స్ ఎంఎం బ్రాస్లెట్లోనూ ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్లేనో టెన్ ఎంఎం బ్రాస్లెట్లేనో ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు. దీక్షలో మేము వేసుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు. అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక యాభై నాలుగు పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.